Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 16వ వచనము. ఏడవక ఊరుకొని ఉండుము, కన్నీళ్లు విడుచుట మానము అని ఇక్కడ రాయబడి ఉన్నది. ప్రియులరా, మీరు గమనించాలి, ఇది వరకు నువ్వు ఏడ్చింది చాలు, ఇది వరకు నువ్వు దుఃఖపడింది చాలు, ఇక నువ్వు సంతోషించే సమయము ఆసన్నమైనది. ఇన్ని రోజులు నువ్వు ఏడ్చి కృంగి కృషించిపోయావు. అయితే ఈ దినము సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నటువంటి ఒక మాట ఏంటంటే, ఏడవక నువ్వు ఉండాలని, కన్నీరు విడుచుట మానుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. కారణం ఏంటంటే, ఆయన నీ పక్షాన ఉన్నాడు. ఆయన నీ పక్షాన ఉండి కార్యములను చేయబోతున్నాడు. ఆయన నీ పక్షాన ఉండి గొప్ప కార్యములను చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నారు. మరెందుకు నువ్వు వేదన పడుతున్నావు? మరెందుకు దుఃఖపడుతున్నావు? మరెందుకు నువ్వు కన్నీరు కార్చుచున్నావు? నీ యొక్క ప్రతి శ్రమలలో ఆయనే నీతో పాటు ఉండి నడిపించుచున్నాడు. ధైర్యం తెచ్చుకో. విశ్వాసముతో ఈ ఉదయకాల వాగ్దానాన్ని వింటున్న నీవు దేవుని సమ్ముఖంలో దేవుడిచ్చిన మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేద్దామా? ప్రార్థన. మహాపరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, శ్రేష్టమైన నామానికై వందనాలు, స్తోత్రాలు నాయనా. మీరు ఈ ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రం. నీ ప్రియ బిడ్డలు కన్నీరు కార్చింది, దుఃఖపడింది చాలు. ఇక వారు సంతోషాన్ని చూచే కృపను వారికి దయచేశారు. వందనాలు. ప్రతి వారు సంతోషముతో ఫలభరితమైన జీవితాన్ని జీవించుటకు మీరు కృపనిచ్చి నడిపించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసునిచ్చి ఆ దేవాతి దేవుడు నడిపించమని, మీ సమ్ముఖంలో వేడుకొనుచుండగా కార్యములను జరిపించమని, ఘనత మహిమ స్తుతి మీరు పొందమని యేసు శ్రేష్టమైన నామములు స్తుతించి ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.